హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మేకలను అయితే తిప్పడానికి వచ్చినాం. మేకల వీడియో అయితే, మేకలను అయితే మా పెద్ద బాబాయ్ తిప్పుతుండు. మేకలను అయితే మేపడానికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఎండ అయితే ఏం కొడుతుంది, 4 3 వస్తుంటాయో 3 అయితే అవుతుంటాయో. ఎండ అయితే ఏం కొడుతుంది బీభత్సంగా. ఇంటికాడ ఉంటే ఏం వర్లిస్తారు అని ఇక బావి కాడికి వచ్చినాం. బావి కాడికి వచ్చిన వర్లిచి వర్లిచి నా తలకాయ నొప్పి లేపిస్తారు. ఇంటికాడ నాదే బాధ, ఇక బావి కాడికి వచ్చిన అదే బాధ. ఆయనకంటే మేక తాడు ఇప్ప రావట్లేదు అంటే చెప్తుండు. ఇంకా నేను ఇస్తా ఫ్రెండ్స్, మేకలు అయితే అరుస్తున్నాయి. బాయ్ ఫ్రెండ్స్, మరి చెల్లికైతే సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. మేకలను అయితే కాయడానికి వచ్చినాం ఫ్రెండ్స్. బాయ్ మరి. ఈ ఎండ అయితే ఏం కొడుతుంది, ఈడైతే కూర్చున్నాం ఫ్రెండ్స్. ఇంకా మాకైతే గుడి ఉంది ఈడ, దేవుని గుడి, పరశురాముని గుడి. ఇంట్లో ఎల్లమ్మ ఉంది, ఈడనే పరశురామ గుడి ఉంది. మాకైతే మస్తు బాధలు ఉన్నాయి, మస్తు కష్టాలు ఉన్నాయి. మా వీడియోలు చూస్తే అర్థమవుతుంది మీకే. ఈ చెల్లికైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇక ఎండకైతే ఎండ అయితే బీభత్సంగా కొడుతుంది. పిల్లల్ని తీసుకొని అయితే బావికాడికి వచ్చిన. ఇంటికాడ ఉంటే తలకాయ తింటారు, బావికాడికి వచ్చిన తలకాయ తింటారు. 3ంటికి వచ్చినాం, ఖచ్చితంగా 6ంటికి అయితే రోజు 6 గంటలకైతే వెళ్ళిపోతున్నాం. మేకను మేపి ఇంటికాడ దొడ్లే కట్టేసి. బాయ్ ఫ్రెండ్స్ మరి. ఇంకా పిల్లలు ఆడుర్రు ఇద్దరు. బాటిల్స్ అల్ల నీళ్ళ బాటిల్ తీసుకొని వచ్చినాం ఫ్రెండ్స్. బాయ్ మరి. ఇక మా గుడి కానైతే కరివేపాకు చెట్లు ఉన్నాయి, గుళ్ళ దేవుళ్ళు అన్నీ ఉన్నాయి. గుళ్ళ చేతులు పెట్టి తీయబోతురు పిల్లలు. బండి అయితే కింద పడ్డది, పెట్టమంటే ఎవరు పెడతలేరు. చేతులు పెట్టి అయితే తీయబోతురు ఫ్రెండ్స్. ఇక గుడి లోపల అయితే అమ్మవారు దేవుడు అయితే ఉండు కదా. ఇంకా మా పాప మా బాబు. ఇక మేకలు అయితే ఆడనే చూడండి ఫ్రెండ్స్.
మమ్మీ బాయ్ చెప్పనా?
చెప్పు.
బాయ్
బాయ్ అంటుండు మా చిన్న బాబు. బాయ్ ఫ్రెండ్స్ మరి. ఆ పెద్ద ఆయనకైతే ఒక దెబ్బ పడ్డది, ఎందుకంటే దేవుని గుళ్ళు అన్నీ తీస్తుండు స్నానం చేయకముందే, అందుకే ఒక దెబ్బ అయితే పడ్డది. ఆడ కూర్చుండు చెట్టు కింద. బాయ్ ఫ్రెండ్స్ మరి. ఆ గోడు వచ్చిండు మళ్ళా. మళ్ళీ తీట పిల్లగాడు, మా తీట పిల్లగాడు అంటే తీట పిల్లగాడు. ఇంటికాడ అన్ని కొంట్ల పండ్లే, బాయ్ కాడికి వస్తే అన్ని కొంట పండ్లే. బాయ్ ఫ్రెండ్స్ మరి. బాయ్ చెప్పురి.
బాయ్.
తిన్ను బాయ్ చెప్తాలి.
బాయ్.